రాగినేడు గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో గ్రామ యువ ఓటర్గా మీరు గ్రామ ప్రజలకు ఇవ్వాలనుకున్న సందేశం ఏంటిది?
ఒక బరండి పవ్వకో లేకపోతే ఐదు వందలు వెయ్యి రూపాయల నోటుకో కక్కుర్తి పడకుండా నిజాయితీగా మనం ఓటు వేసి ఒక మంచి అభ్యర్థిని గెలుచుకోవాలి. ఈవెన్ ఇప్పుడు మనం ఒక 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 వ్యక్తి దగ్గర నుంచి ఐదు వందలు వెయ్యి రూపాయల నోటు తీసుకున్నాం అనుకో, రేపు మనం ప్రశ్నించే హక్కును కోల్పోతాం. ప్రశ్నించే రేపు ఆ వ్యక్తి గెలిచిన తర్వాత మనం ఒకవేళ ఒక ప్రశ్న వేసినా కూడా నువ్వు అట్టిగా తీసుకున్నావురా ఓటు, మనం పైసలు తీస్తే నాకు ఓటు వేసినావు అనే క్వశ్చన్ మనకు రేజ్ చేస్తారు. ఆ తర్వాత మనం ఇంకో క్వశ్చన్ కూడా మనం వేయలేం. మన హక్కును కోల్పోవద్దు. ఓటు అనేది మన హక్కు, అది మన ప్రాథమిక హక్కు. ఆ హక్కును ఓ నోటు కోసమో లేకపోతే బరండి పవ కోసమో ఆ హక్కును కోల్పోవద్దు. ఆ హక్కు అట్లా కోల్పోవడం మనం లూటు చేసుకున్నట్టే.
అదేవిధంగా గ్రామంలో మన కులపోడు, మన మతపోడు, మన దోస్తు అనే విషయంలో ఓట్లేస్తున్నారు, దానిపైన మీరు ఏం చెప్తారు?
ఈవెన్ ఇది మంచి పాయింట్. నీ నో that ఒక క్యాస్ట్, ఒక కులము ఓటెత్తే ఒక సర్పంచ్ కాడు, ఇది మనం గుర్తుంచుకోవాలి. ఒక కులం ఓటెత్తే మన సర్పంచ్ కాదు. ఊళ్ళో రకరకాల క్యాస్ట్ వాళ్ళు ఉంటారు, రకరకాల కులములు వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరూ ఓటెత్తేనే వాళ్ళందరూ ఓటెత్తేనే ఒక వ్యక్తి సర్పంచ్ అవుతాడు. అంతే తప్ప ఒక కులం వ్యక్తి సర్పంచ్ ఓటెత్తేనే సర్పంచ్ కాడు. ఇప్పుడు ఒక కులం వ్యక్తి క్యాస్ట్ వ్యక్తి నిలబడింది అనుకో, ఆ కులం వ్యక్తి ఓటెత్తేనే గెలుతాడా? గెలవలేడు. ఇప్పుడు కులం వేరు, పరిపాలన వేరు. కులం అనేది వృత్తికి సంబంధించింది. వేసే ఇప్పుడు గౌన్లో అతను ఓ తాడి చెట్టు వృత్తి కళ్ళు గీసుకొని బతుకుతాడు. ఇది అనేది వృత్తికి సంబంధించిందే తప్ప ఇది పరిపాలనకు సంబంధించి కాదు. మన ఒక బెస్ట్ రూలింగ్ అంటే ఒక పరిపాలన మంచి మంచి పరిపాలనించే వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటాం. కానీ ఒక ఈ పలానా వ్యక్తి క్యాస్ట్ బా బాగా మంది ఉన్నారు, లేదు పలానా వ్యక్తి ఉన్నారు అని మనం ఓటింగ్ వేయం. ఓ వ్యక్తి అగ్రవర్ణమా లేకపోతే బీదనా ఇంకో ఇంకో క్యాస్ట్ కావచ్చు, అది ఆ విధంగా మనం ఓటేయం. బెస్ట్ పరిపాలన అంటే మంచి పరిపాలన ఇవ్వగల ఇత్తడనే ఒక ఉద్దేశంతోనే ఓటేస్తాం తప్ప క్యాస్ట్ ప్రకారం ఓటింగ్ ఉండదు.
రాగినేడు గ్రామంలో మూడో వార్డు మరియు ఐదో వార్డు రెండు వార్డులు ఇనామస్ అయినాయి కదా, దానిపైన మీ స్పందన ఏంటి?
ఈ ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులనే ప్రజాప్రతినిధులు అంటారు. కానీ రాను రాను కూని అయిపోతుంది. ఏంటంటే ఇప్పుడు డబ్బున్న వ్యక్తే అధికారం అనే అధికారం ఉంటుంది, వాళ్ళే పరిపాలన చేయొచ్చు, వాళ్ళు రూలింగ్ చేయొచ్చు అనే విధంగా మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న ఈ రెండు వాళ్ళ గురించి మనకు ఉదాహరణ అది జనాల నుంచి రావాలి. యునామస్ అనేది ఎట్లా వస్తుంది? ఒక వార్డుకు సంబంధించిన వ్యక్తులు ఈ వ్యక్తి మనకు కరెక్ట్ అనే డిఫైన్డ్ మెథడ్ తోని అలా మైండ్ సెట్ తోని మనం ఆ వార్డుని వ్యక్తిని మనం యునామస్ చేస్తాం. కానీ వీళ్ళు ఇచ్చి వీళ్ళే డబ్బుకు అమ్ముడు పోయి ఇద్దరు వ్యక్తులు నిలబడితే అందులో వ్యక్తి డబ్బున్న వ్యక్తి కొనుక్కొని ఇప్పుడు మనని మన ఓటుని లూటీ చేసిర్రు. లూటీ చేయడం మనం మనం ఈ విధంగా ఘోరంగా అన్యాయం గురైనాం. దీన్ని ప్రశ్నిద్దాం అనేది నా వేదన. దీన్ని ప్రజాస్వామ్యంగా మనం కూనీ అయిపోయినాం. ప్రజాస్వామ్యంలో ఇది కూనికి గురి అయింది. ఓటు లూటే అయిపోయింది. ఓటు నమ్ముకోవడం అది చట్టరీత్యా నేరం.
ఓటరు తన నో ఓటుని కోటరుకో లేకుంటే నోటుకో ఐదు వందల రూపాయలు లేదా వెయ్యి రూపాయల నోటుకో అమ్ముకుంటే దానివల్ల ఏం జరుగుతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఓటు అనేది మన ప్రాథమిక హక్కు, రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక ప్రాథమిక హక్కు. ఆ హక్కు అనేది మనం నిజాయితీగా ఉపయోగించాలి. ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్దాం. ఒక కో కోటర్ బాటిల్కో లేకపోతే ఒక నోటుకు ఆశపడి ఒక వ్యక్తికి ఓటెత్తే రేపు గెలిచిన తెల్లారి ఏమన్నా మన ఊ వాడకో మనకు కరెంట్ స్తంభానికో లైట్ లేకపోతే లేకపోతే మురికాలో రెండి మన రోడ్డు విన్నే పోయిందే అనుకో, మనం ప్ర ఈ విధంగా ఇట్లా పోతుందని మనం ప్రశ్నించినాం అనుకో, నువ్వు నాకు ఉత్తగా వేసినావారా ఓటు, నువ్వు పైసలు తీసుకొని వేసినావు, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావురా అంటాడు. ఆ టాపిక్ వస్తుంది. అదే నువ్వు ఓటు తీసుకోకుండా నిజాయితీగా ఎత్తే నీ హక్కును నువ్వు హక్కుగా భావించి ఓటేసినట్టయితే ఇవి రిపీట్ కావు. మంచి నాయకుడిని ఎన్నుకోగలుగుతాం, మంచి లీడర్షిప్ మన ఊళ్ళో అధికారానికి రాబడుతుంది. ఆ ఆటోమేటిక్గా గ్రామం కూడా అభివృద్ధి అభివృద్ధి అయితే ఆ గ్రామ అభివృద్ధి వల్ల మన కుటుంబం, మన వాడ అంతా అభివృద్ధి అవుతుంది.
ఓటరు తను అనేది మేము నిల్చున్న అభ్యర్థి దగ్గరకు మేము డబ్బులు అడుగుతలేము కదా, అతని డబ్బులు ఉన్నాయి మా ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తుండు, మేము తీసుకుంటున్నాం, మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటేసుకుంటా అంటారు. దాని మీద మీ స్పందన?
జనరల్గా ఇప్పుడు మీరు చెప్పింది క్వశ్చన్, ఓటు నా ఓటు కమ్ముడు ఓడనే. ఓటు ఇప్పుడు నలుగురు నిలబడితే నలుగురు దగ్గర తీసుకునే వ్యక్తి నలుగురు దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఇప్పుడు నా బాగా తాగిన వ్యక్తి ఒక డ్రింకర్ అనుకో, నలుగురు దగ్గర పాలు తీసుకుంటాను, కానీ మా ఓటు మాత్రం ఒకనికి ఎత్తాను. ఇట్లా వాళ్ళు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆశ కొద్ది, అధికారం సంపాదించాలి పదవి కోసం ఒక ఆశ కొద్ది. వీళ్ళు అధికారానికి వచ్చి ప్రజలకు ఏమన్నా మేలు చేస్తారంటే అది లేదు. వీళ్ళు ఒక రూపాయి పెట్టిందంటే పది రూపాయలు ఆశించడానికే మనకి ఇవి అలవాటు, మనకు బానిసలు చేస్తాను. ఇవి వాడు ఇచ్చే ఐదు వందల లోటుకో వెయ్యి రూపాయల లోటుకో మన సంవత్సరం రెండు సంవత్సరాలు బతకం. మా అంటే ఒక గంట రెండు గంటలు అంతే మన. కానీ ఐదు సంవత్సరాలు మనల్ని, మన ఊరిని, మన వాడని నాశనం చేయదలుచుకోవాలి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలకు. వ్యక్తిని ఎన్నుకొని మంచి పరిపాలన, మంచి అభివృద్ధి కొరకు మన విలేజ్ని డెవలప్ చేయాలని ఓటర్గా నా మనవి. ఓటు మన హక్కు, ఆ హక్కును నోటుతో కొనుక్కోవద్దు. So don't purchase vote, save democracy.